ఊరంతా పందిరి ఇంటింటా పెళ్లి బాజాలు మూడు రోజుల పాటు జరిగే పెళ్లి తంతు ఒకే రోజు ఒకే ముహూర్తానికి ఏకమైన అరవై రెండు జంటలు అమ్మాయి మెడలో అబ్బాయి తాళి కట్టడం అన్ని చోట్ల ఉండేది కానీ ఇక్కడ మాత్రం రివర్స్ అబ్బాయి అమ్మాయి మెడలో తాళి కట్టడం వరకు ఓకే తరువాత అమ్మాయి నేనేం తక్కువ తిన్నానా అంటూ ఏం చేస్తుందో చూస్తే ఆశ్చర్యపోతారు ఇక ఆ ఊళ్ళో పెళ్లి చేసుకోవాలంటే మూడేళ్ళు ఆగాల్సిందే ఈ పెళ్లి విచిత్రాలు ఏంటో చూసేంటి పందిరి మూడు ముళ్ళు నీకో తాళి తాళి ఇక్కడ సామూహిక వివాహాలు ఓ ప్రత్యేకం అంతేకాదు కట్టుబాట్లు సాంప్రదాయాల నడుమ జరిగే ఈ సామూహిక వివాహాల్లో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి అవేవో చూద్దాం గ్రామాల్లో పెళ్ళంటే ఆ సందడే వేరు ఒక పెళ్లి జరిగితేనే ఆ సందడి ఊహించలేం అలాంటిది గ్రామంలో ఒకేసారి అరవై రెండు పెళ్లిళ్ళు జరిగితే ఆ సందడి ఊహకే అందదు శ్రీకాకుళం జిల్లా బజ్రపు కొత్తూరు మండలంలోని మత్స్యకార గ్రామమైన నువ్వల రేవు గ్రామానికి చాలా ప్రత్యేకతలున్నాయి ఈ గ్రామస్తులకు తరతరాలుగా వస్తున్న సంప్రదాయాలు ఆచారాలంటే ఎనలేని గౌరవం అందుకే ఏళ్లు గడుస్తున్న సామూహిక వివాహాల సాంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు మూడేళ్లకొకసారి ఊరంతా పందిళ్లు వేసి పచ్చని మామిడి తోరణాలతో అలంకరి వీధులను విద్యుత్ కాంతులతో నింపి ఒకే ముహూర్తంలో ఎంతో వైభవంగా వందల కొత్త జంటలు ఒక్కటవుతూ ఉంటాయి నువ్వుల రేవులో మూడు వేల ఐదు వందలకు పైగా కుటుంబాలున్నాయి పదమూడు వేల మంది జనాభా ఉంటుంది శతాబ్దాల క్రితం ఒడిశా నుంచి వలసొచ్చిన కేవిటి కులస్తులు నువ్వుల రేవు కేంద్రంగా నివాసం ఏర్పరచుకుని స్థిరపడ్డారు మూడేళ్లకొకసారి పెద్దలు కుదిర్చిన ముహూర్తంలోనే గ్రామంలో పెళ్లిడుకొచ్చిన యువతి యువకులు ఒక్కటవుతూ ఉంటారు ఈ గ్రామానికి చెందిన అమ్మాయిలకు అదే గ్రామానికి చెందిన అబ్బాయిలతో వివాహాలు జరిపించడం ఆనవాయితీ ఇంటి పెద్దల అంగీకారం అమ్మాయి అబ్బాయిల ఇష్టానుసారమే పెళ్లిళ్లు నిర్ణయిస్తూ ఉంటారు ఒక ముహూర్తాన అందరికీ తాళి కాడతారు ఒక ముహూర్తాన అందరికి నీళ్ళు పోస్తారు మా ఊరు బయట ప్రేమించుకోవాలి మా ఊరు వాళ్ళే చేసుకుంటారు లవ్ కూడా ఒకే ముహూర్తంలో అన్ని జంటలకు సామూహిక మాంగళ్య ధారణ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు కేవిటి సంప్రదాయం ప్రకారం రంగులు చల్లుకుంటూ ఊరేగింపుగా కులదేవత బృందావతి అమ్మవారి ఆలయానికి వెళతారు అక్కడ కోనేరు నుంచి తెచ్చిన నీటితో పెళ్లి కొడుకు మంగళ స్నానం చేసి ఇంటి ముందు పీటపై కూర్చుంటాడు తర్వాత వధూవరులు ఆకు ఒక్కలతో ఇంటింటికి వెళ్లి బంధువులు స్నేహితులను పెళ్లికి ఆహ్వానిస్తారు నోట్ల కరెన్సీ నోట్ల దండ ఇక్కడ పెళ్ళికొడుకు ప్రత్యేక అలంకరణగా చెప్పొచ్చు చూసినట్లయితే వరుసగా పెళ్ళికొడుకులు ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా నల్ల కళ్ళతాలు మడలో కరెన్సీ నోట్ల దండలతో ప్రత్యేకంగా అలంకరించబడినటువంటి సాంప్రదాయం ఇక్కడ కనిపిస్తూ కనిపిస్తూ ఉంటుంది అదే ఇక్కడ విశేషంగా కూడా చెప్పుకోవచ్చు అంతేకాదు హిందూ వివాహ పద్ధతిలో వరుడు వధువు మెడలో తాళి కడతాడు తర్వాత వధువు కూడా వరుడికి బంగారంతో తయారు చేసిన ఆభరణాన్ని తాళిగా కడుతుంది దీనిని దురుసం అనే పేరుతో పిలుస్తారు మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగే పెళ్ళిని అరవై మందితో కానీ డెబ్బై మంది కానీ ఒక్కోసారి నూట యాభై మంది పిల్లలతో కూడా జరుగుతుంది పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అమ్మాయికి ఇరవై ఒక్క సంవత్సరం దాటిన అబ్బాయికి పెళ్లి చేస్తాం ఎవరికైనా పెళ్లి చేసుకోవాలని అబ్బాయికి గానీ అమ్మాయికి కానీ వయసు వస్తే మళ్ళీ సంవత్సరాల వరకు వెయిట్ మూడేళ్లకి ఒకసారి జరిగే ఈ సామూహిక వివాహాల కోసం చిన్న పెద్ద అంతా కలిసి వస్తారు ఉపాధి కోసం ఎక్కడెక్కడికో వలస వెళ్లిన వాళ్ళంతా గ్రామానికి చేరుకుంటారు గ్రామంలో వయసు చేస్తారు తద్వారా కుటుంబాలపై భారం పడకుండా కుటుంబాల మీద భారం పడకుండా చేసేటటువంటి ఒక గొప్ప ప్రక్రియ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగస్వామ్యం కావడం నిజంగా గొప్ప కొన్ని శతాబ్దాల క్రితం మొదలైన ఈ సంప్రదాయాన్ని కొనసాగించేందుకు కొత్త తరాలు కూడా సై అంటున్నాయి తరాలు మారినా తమ సంస్కృతి సంప్రదాయాలు చెరగవంటున్నారు గ్రామస్తులు